Bigg Boss season eight హౌస్లో మొత్తానికి మంటల ఫోటోని కాల్చు, నీ అభిప్రాయాన్ని చెప్పు అంటూ బిగ్ బాస్ ఇచ్చిన ఈ నామినేషన్లో ఆరుగురు మంది కంటెస్టెంట్స్ నామినేట్ అవుతూ వచ్చేసారు. ఇందులో మొదటిగా ఆదిత్య, నిఖిల్, విష్ణుప్రియ, మణికంఠ, నాబిల్, నైనిక నామినేషన్లో చేరుకున్నారు ఈ ఆరుగురు మంది. ఇంక ఈ నామినేషన్ నుండి స్కిప్ అయిన వారిలో కిరాకు సీత, ప్రేరణ, అశ్విని వీళ్ళందరూ అయితే చేరినారని చెప్పుకోవచ్చు. ఇంకా నిఖిల్తో అయితే ఈ వారం నామినేషన్ అదిరిపోయిందని చెప్పుకోవచ్చు హౌస్లో. ఇంకా సోనియా మాట వింటూ సోనియా అడుగుదారులు నడవడం తప్పించి నీ నిఖిల్ పెద్దగా చీప్గా అయినప్పటికీ చేసింది ఏమి కనిపించలేదు. ఇక దీనిపైన ప్రశ్నిస్తూ అయితే ఇచ్చిపడేస్తూ వచ్చేసారు నిఖిల్కి హౌస్ మేట్స్. అలాగే మరొక వైపు మణికంఠకి కూడా కిరాకు సీత, అశ్విని, నైనికలు అయితే ఇచ్చి పడేశారు. అసలు నీ మీద నీకే క్లారిటీ లేనప్పుడు హౌస్ లోపలికి ఏం చేయాలనుకుంటున్నావు అంటూ మణికంఠకి అయితే నైనిక అయితే నా ఇచ్చి పడేస్తూ వచ్చేసింది. అలాగే నాబిల్ కూడా నైనికకి అయితే గట్టిగా ఇచ్చి పడేశాడు. నువ్వు ఇక్కడికి వచ్చి తినడం పడుకోవడం తప్ప అంతకు మించి నువ్వేం చేస్తున్నావు హౌస్లో అంటూ నాబిల్ అయితే నైనికకి గట్టిగా ఇచ్చి పడేశాడు. నామినేషన్ ప్రక్రియలో ఈ విధంగా అయితే ఆరుగురు మంది కంటెస్టెంట్స్ నామినేషన్లోకి రావడం జరిగింది.